అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ సోదరులంతా కూడా అసహించుకునేలాగా ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొద్ది రోజుల్లోనే అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి లడ్డు అపవిత్రమైందని చెప్పేసి, దాంట్లో జంతు కొవ్వులు ఉన్నాయి, అంతవరకు బాగానే ఉంది, కానీ దాంట్లో ప్రత్యేకంగా ఆవు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉందని చెప్పేసి ప్రచారం చేసి కేవలం హిందువుల మనోభావాలనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో బ్రతికేటువంటి ప్రజల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక దుష్ప్రచారం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. ఈ రోజున కోర్టు ఇలాంటి జంతు కొవ్వులు ఏవి లేవు అని చెప్పేసి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేసినటువంటి ఈ దుష్కార్యానికి సిగ్గుపడేది పోయి ప్రజలకు క్షమాపణ చెప్పుకునేది పోనిచ్చి ఈరోజు గుంటూరులో మహాపాపం నిజం అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ వేసి ఆ ఫ్లెక్సీ మీద వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, అదేవిధంగా జగన్ గారి ఫోటో వేసి అపహాస్యం చేయడం అనేటువంటిది ఇది సమంజసమేనా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. సో ఇలాంటి దుష్కార్యాలు మీరు ఎన్ని చేసుకుంటూ వెళ్తారు ఒకసారి మీరు ఆలోచన చేయండి. ముస్లిం అయి ఉండి నేను కూడా ఎంతో ఇష్టంగా ఆరగించేటువంటి తిరుపతి లడ్డును ఎప్పుడైతే మీరు ఆవు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉందని చెప్పేసి చెప్పారో ఆ పేరు ఉచ్చరించడానికి కూడా అసహించుకునేటువంటి మా ముస్లిం సమాజము ఆ ప్రసాదాలను స్వీకరించడానికి మేము ఎంత ఇబ్బంది పడుతూ హిందూ సోదరులతోటి మేము ఎంత దూరాన్ని మేము ఇన్ని రోజులు మేము మెయింటైన్ చేయాల్సి వచ్చిందో ఒక్కసారి మా మనస్సాక్షిని అడిగితే మీకు అర్థమవుతా ఉంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలను చేస్తూ ఇంకెంతకాలం ఈ ప్రజా ఈ ప్రభుత్వాన్ని మీరు నడపాలనుకుంటున్నారని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ విషయాలను అడిగినందుకు గాను ఈ ఫ్లెక్సీని చింపేయాలని చెప్పేసి అంబటి రాంబాబు గారు అడిగితే అక్కడికి వచ్చినటువంటి ఆల్రెడీ ప్లాన్డ్ గా వచ్చినటువంటి ఈ పచ్చ నేతలు, కార్యకర్తలు అతన్ని చంపడానికి వెళ్ళి దుర్భాషలు ఆడితే దానికి ప్రతిగా మాటకు మాటగా మాట్లాడితే ఈ విధంగా మాట్లాడినాడు, ఈ విధంగా మాట్లాడినాడు అని చెప్పేసి పాత్రికేయులంతా కూడా, ఆ పచ్చ మీడియా అంతా కూడా అతని మీద ఏమి ఈరోజు అతన్ని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపలేసి ఇన్నేళ్లు శిక్ష పడుతుంది, అన్నేళ్లు శిక్ష పడుతుంది అంటున్నారే. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనను ఎంతమంది తిట్టలేదు. ఆ పట్టాభి గారు అయితే భోషడీకే అని చెప్పి తిట్టారు. ఆ రోజు మేమేమన్నా అన్నామా?
అదేవిధంగా అనితమ్మ గారైతే మొన్న ఏమంటారు, భారతిని భారతమ్మ అంటాము, విజయమ్మ విజయమ్మ విజయలక్ష్మి గారిని విజయమ్మ అని అంటాము, అంటే వాళ్ళ నాయన మీకు ఏమవుతాడని చెప్పేసి మాట్లాడతారు. మీ మీ దాంట్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుతో కొడతానా కొడకల్లారా అని చెప్పేసి మాట్లాడారు. మరి ఇవన్నీ కూడా దుర్భాషలు కాదా? మరి వాటి మీద వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఈ రోజు ఈ విధంగా మీరు కక్ష కట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకుంటే వాళ్లకు మీరు చేయాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ పక్కన పెట్టి అవి మీరు నెరవేర్చలేక ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.